narasimhashathakam. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. ఆవేళ యమదూతలు ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫ వాత పైత్యములు కప్పంగా భ్రమచేతను కంపము ఉద్భవమంది కష్టపడుచున్ ఆ జిహ్వతో నిన్ను నారాయణ అంచును పిలుతునో శ్రమచేతను పిలువలేనో. నాటికిప్పుడే చేసెద నామభజనన్ ధైర్యముగను తలంచెదను చేరి వినవయ్య. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి శ్రీ లక్ష్మీనారసింహ, నేను బ్రతికినంతకాలం నీ భజన చేయుట తప్పను, మానను. అయితే మరణకాలం నందు మర్చిపోతానేమో. ఆనాడు నాకు మృత్యువు దాపురించినప్పుడు యమదూతలు కోపాన నా దగ్గరికి వచ్చి నా ప్రాణాలు కదిలించి పట్టుకున్నప్పుడు కఫము, వాతము, పైత్యము అను శరీర దోషాలు నాకు కలిగి నేను దిక్కు తెలియక ఉండటం వల్ల వణుకు కలిగి ఆయాసపడుతూ నా నాలుకతో నిన్ను నారాయణ అని పిలువగలనో లేక కష్టం చేత నిన్ను పిలువలేనో. కాబట్టి ఆనాటి కొరకు ఇప్పుడే భక్తితో నీ పేరును గట్టిగా పిలుస్తున్నాను, చెవిన పెట్టుకో. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః. narasimhashathakam. పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఇది ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితమును చెప్పిరి కాని నమ్మరాదు ఆ మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళనో ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుండైన దేహము ఉన్నంతలో మిమ్మును తెలియవలయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఇది ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. ఈ శరీరం భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనుభూతములు ఐదింటితో కూడుకున్నది. భరించుటకు కష్టమైన ఈ శరీరాన్ని ప్రాణం ఎప్పుడు వదిలివేస్తుందో తెలియదు. శతవర్షముల దాకా మితమును చెప్పిరి కాని నమ్మరాదు ఆ మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో 100 సంవత్సరాల వరకు ఈ ప్రాణం శరీరంలో ఉంటుందని చెబుతారు, కానీ అది నమ్మరాని మాట. ఆ ప్రాణం బాల్యంలో పోతుందో, మంచి యవ్వనములో పోతుందో, లేక నడి వయసులో పోతుందో, లేక ముసలితనంలో పోతుందో తెలియదు.
ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళనో ఏ క్షణంబో మరణమే నిశ్చయము. మృత్యువు ఎప్పుడు వస్తుందో ఎక్కడ వస్తుందో తెలియనే తెలియదు. అది ఊరిలో ఉన్నప్పుడు రావచ్చు, అడవిలో ఉన్నప్పుడు రావచ్చు, నీటి మధ్యలో ఉన్నప్పుడు రావచ్చు, ఎప్పుడో ఏ వేళనో ఏ క్షణంలోనైనా మృత్యువు రావచ్చును. బుద్ధిమంతుండైనన్ దేహము ఉన్నంతలో మిమ్మును తెలియవలయు. మృత్యువు తప్పదు కాబట్టి ఈ దేహము ఉన్నప్పుడే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని గురించి తెలుసుకోవాలి. ఆభరణాలచే ప్రకాశించే భూషణ వికాస, శుభకరమగు ధర్మపురాన నివసిస్తూ ఉండే శ్రీ ధర్మపుర నివాస, దుష్టులను వధించే దుష్ట సంహార, నరసింహ ఆకృతి దాల్చిన నారసింహ, పాపాలను దూరం చేసే దురిత దూర నమో నమః. narasimhashathakam. తల్లిదండ్రులు, భార్య, తనయులు, ఆప్తులు, బావమరుదులు, అన్నలు, మేనమామగారు, ఘనముగా బంధువులు కలిగినప్పటికైనన్ తాను తర్లగా వెంటన్ తగిలిరారు. యముని దూతలు ప్రాణము అపహరించుకపోగా మమతతోన్ పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక ఆయుష్యము ఇయ్యలేరు. చుట్టముల మీది భ్రమను తీసి చూరన్ చెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నారసింహ, తల్లి, తండ్రి, భార్య, కొడుకులు, బావమరుదులు, అన్నదమ్ములు, మేనమామలు, స్నేహితులు, ఇంకా పెద్ద పెద్ద చుట్టాల బలగం ఉన్న యమదూతలు ప్రాణాలను తీసుకుని పోయేటప్పుడు వీరు ఎవ్వరూ ఆపలేరు. పోయిన ప్రాణాలను ఈ చుట్టాలు, ఈ బలగం తీసుకురాలేరు. కాబట్టి వీళ్ళ మీది అపేక్షను వదిలివేసి స్వామి మిమ్మల్ని నమ్ముకుంటేనే ఉపయోగం. ఆభరణాలతో ప్రకాశించే భూషణ వికాస, శుభకర్మగు ధర్మపురాన నివసించే శ్రీ ధర్మపుర నివాస, దుష్టులను వధించే దుష్ట సంహార, నర సింహ ఆకృతి గల నారసింహ, పాపాలను పోగొట్టే దురిత దూర నమో నమః.